గత కొద్ది రోజులుగా బానుడి భగవతో మాడిపోతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా కూలైనట్టుగా కనిపిస్తూ ఉంది. ఈరోజు సాయంత్రం నుంచి కూడా భారీ వర్షంతో హైదరాబాద్ నగరం అంతా కూడా ఒక్కసారిగా చల్లబడ్డ పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఈ 4 గంటల నుంచి పడుతున్నటువంటి భారీ వర్షానికి కూడా భారీగా ట్రాఫిక్ జామ్ జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉండొచ్చు మనం. ప్రస్తుతం ఇక్కడ హైటెక్ సిటీ ప్రాంతంలో ఉన్నాం. ఈరోజు వర్షం వల్ల కూడా కొంచెం వాతావరణంలో మార్పులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వాతావరణానికి సంబంధించి కూడా గత 3 రోజులుగా వినిపిస్తూ ఉంది. హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యాన్ని ఒకసారి మనం గమనించుకుంటే, ఒకసారి వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ఏదైతే హెచ్చరికలు లేకపోతే వాతావరణ శాఖ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక ప్రెస్ నోట్ మనం గమనిస్తే, తెలంగాణ రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు కూడా వాతావరణ విశ్లేషణ మరియు వాతావరణ హెచ్చరికలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఉదయం 8 గంటల నుంచి అంటే ఆధారంగా ఈ యొక్క రిపోర్టు మనకు కనిపిస్తూ ఉంది. నిన్న తూర్పు విదర్భ దాని పరిసర ప్రాంతాలలో కొనసాగిన ఆవర్తనం ఈరోజు మధ్యప్రదేశ్ యొక్క నైరుతి ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ ఎత్తున కేంద్రీకృతమై ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కింది స్థాయి గాలులు ప్రధానంగా ఆగ్నేయ దిశ నుంచి వీచనున్నాయి. రాగల 3 రోజుల వాతావరణ సూచన ఒకసారి గమనిస్తే, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, అలాగే రేపు ఎల్లుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ మనకు స్పష్టం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ నుంచి కూడా కొన్ని తెలంగాణ ప్రజలకు కూడా హెచ్చరికలు కూడా జారీ చేసినట్టుగా కొన్ని మనకు సమాచారం అంతా ఉన్నది. ఈ రోజు రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. దీంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. దీంతో పాటు కొన్ని ప్రాంతాల్లో, హైదరాబాద్కు సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు, రేపు ఎల్లుండి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కూడా పడే అవకాశం. దాదాపు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే ఎదురుగాలులతో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రభుత్వం కూడా మనకు వాతావరణ శాఖ కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చూస్తూ ఉన్నాం, ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ సాఫీగా జరిగేందుకు ఇక్కడ ఏదైతే జిహెచ్ఎంసీకి సంబంధించి అయితేనేది ప్రభుత్వం కూడా కీలక చర్యలు కూడా చేపట్టిన మాట చూస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే ఒక 10 రోజుల కింద కురిసినటువంటి భారీ వర్షాలకు అక్కడక్కడ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిన నేపథ్యంలో కూడా ముందస్తుగా అప్రమత్తం అయ్యేందుకు కూడా ఇటు ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఈ భారీ వర్షానికి సంబంధించి ఈ రోజు, రేపు, ఎల్లుండి అంటే రాగల 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు పడనున్నాయి. ఆ భారీ వర్షాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప కూడా బయటికి రాకూడదు. ఎందుకంటే ఈదురు గాలులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో హోర్డింగ్స్ కానీ లేకపోతే ఏదైతే మెట్రోకు సంబంధించినటువంటి ఆ పిల్లర్స్ ఉన్నటువంటి హోర్డింగ్స్, అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే పెద్ద పెద్ద హోర్డింగ్స్ అన్ని కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ హోర్డింగ్స్ సంబంధించి ఎప్పటికప్పుడు చూసుకుంటూ వెళ్ళాలని కూడా చెప్తా ఉన్నారు. దీంతో పాటు ఏదైతే సాయంత్రం పూట కావచ్చు, ఇప్పుడు ఆఫీసులు వదిలే టైం కాబట్టి కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ రోడ్డుకు సంబంధించినటువంటి నిల్చున్న చోట అయితేనేది, లేకపోతే విద్యుత్ స్తంభాలకు సంబంధించి కూడా బాగా ప్రమాదకరంగా ఉన్న నేపథ్యంలో కూడా వాళ్ళందరూ కూడా దాదాపుగా విద్యుత్ స్తంభాలను ముట్టుకోకుండా ఉండడమే చాలా మంచిదని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యం ఉంది. అంటే దీంతో పాటు అంటే ఎక్కువ వర్షాలు పడే ఈ రోజు రాత్రికి భారీగా వర్షం పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. కరెంటు కోతలు కూడా కొంచెం ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇటు ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే పలు సూచనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే గత నిండు ఎండాకాలంలో భారీగా ఎండల మధ్య ఉన్నటువంటి ఉక్కపోత గురైనటువంటి ప్రజలు ఒక్కసారిగా వర్షంతో కూడా సేద తీరుతూ ఉన్నారు. దాంతోపాటు కొంతమంది చూస్తూ ఉన్నాం, ఇప్పటికే అంబ్రిల్లాస్ పట్టుకొని కూడా ఆఫీసులు వదిలే టైము కాబట్టి వాళ్ళు అంబ్రిల్లా పట్టుకొని కూడా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా కూడా ఇటు ట్రాఫిక్ సిబ్బంది అయితేనేది లేకపోతే జిహెచ్ఎంసీ సిబ్బంది అయితేనే కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటూనే ఉన్నారు. రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యాన్ని చూసుకుంటే కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప కానీ బయటికి రాకూడదు. బయటికి వచ్చినా కూడా కొంచెం ఖచ్చితంగా ప్రిస్క్రిప్షన్స్ ఏదైతే ఉందో లేకపోతే అంబ్రిల్లాస్ అయితేనేది లేకపోతే దానికి వర్షానికి తడవకుండా కూడా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మనం కూడా విజ్ఞప్తి చేస్తే పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ యొక్క భారీ వర్షం నేపథ్యంలో కూడా కూల్ అంటే చాలా వేడి వేడిగా ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా ఈ వర్షానికి సంబంధించి కూడా పడడంతో కొంచెం కాస్త కూల్ అయిందన్నట్టుగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఎక్కువ ఈదురుగాలులు కురిసే వీచే అవకాశం ఉన్న నేపథ్యాన్ని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. చెట్లు అలాగే చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్న ప్రాంతాల్లో కూడా ఎక్కువ మంది ఉండకూడదు. ఆ యొక్క ఏమంటే చెట్టు కొమ్మలు ఇరిగిపడడం కానీ లేకపోతే చెట్లు విరిగి కింద పడడం కానీ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలందరూ అక్కడ బైకులు కానీ కార్లు కానీ పార్క్ చేయకూడదు. ఆ చెట్ల కింద కూడా ఎక్కువ కూడా ఉండకూడదు అని చెప్పేసి కూడా కొన్ని సూచనలు కూడా చేస్తూ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే హైదరాబాద్ భారీగా ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలందరూ సురక్షితంగా ఇంటికి చేరుకోవాలి. వీలైతే మెట్రో కానీ లేకపోతే ఇట్లాంటి ప్రయాణ సాధనాలను కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. రానున్న 3 రోజుల పాటు చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప ఈ యొక్క ప్రమాదం ఏదైతే ఈ యొక్క వర్షం నుంచి కూడా బయటపడే పరిస్థితి లేదని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా అయితే లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ప్రాంతాల్లో అయితేనేది లేకపోతే పాత గోడలు పాత బిల్డింగ్లు ఉన్న అక్కడ ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రమాద హెచ్చరికలు చూస్తూ ఉండాలి. ఏదైతే గోడలకు సంబంధించి కూలడం కానీ లేకపోతే గుడిసెలు కానీ హోర్డింగ్స్ కానీ ఎప్పటికప్పుడు చూసుకొని కూడా చాలా అప్రమత్తంగా సేఫ్గా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఎంతైతే ఉందని కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా మరి కాసేపట్లో ప్రస్తుతం ఇప్పుడైతే 5, 5:30 టైం అవుతున్న నేపథ్యంలో కూడా చాలా ఇప్పటి నుంచి రాత్రి వరకు కూడా భారీ వర్షం పడే అవకాశం ఉంది. దీంతో పాటు ఈరోజు హైదరాబాద్కు సంబంధించిన దాంట్లో ఉప్పల్ స్టేడియంలో కూడా క్రికెట్ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్కి సంబంధించిన కూడా ఈ వర్షం అంతరాయం కలిగించే అవకాశం ఉంది. ఎక్కడైతే ఉప్పల్ ప్రాంతానికి వెళ్ళి ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ట్రాఫిక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఒక వర్షం నుంచి కూడా వర్షంలో జరిగే ప్రమాదాల నుంచి కూడా బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. కెమెరా పర్సన్ గోవిందో కలిసి పండరి, హైదరాబాద్ నుంచి.